హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. చూస్తున్నారు కదా అమ్మవారిని, అమ్మవారు బగలాముఖి అమ్మవారు. మన యూట్యూబర్ జానకి సిస్టర్ అయితే నాకు మళ్ళీ పెట్టారు. మంగళవారం అమ్మవారు శ్రీ గౌరీ రూపంలో దర్శనమిస్తున్నారు. అందరూ నమస్కరించుకోండి ఫ్రెండ్స్. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక పాట అయితే పాడుకుంటాం అమ్మవారి మీద. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే సంగీతం నేర్చుకోలేదు ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి, ఏదో అలా పాడుతున్నాను. అందాల బొమ్మకు అలమేలు మంగకు, అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కునతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చిక్కునతో సొక్కెను, హారములద పైన ఎడమలేక నలిగెను. ముక్కెరతో నాసిక కడు చిక్కునతో సొక్కెను, హారములద పైన ఎడమలేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు, చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము, నవకిసలయ కరతలమున ఏల నీల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము కలువ కనుల వెలిగే చెవులకేల దుద్దులు. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డాణము, లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము. నగలకే నగైన తనువుకేల తదితరము. లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డానము, నగలకే నగైన తనువుకేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అణువణువున పొంగి పొరలె పైకెగసి, పరమ కరుణ అణువణువున పొంగి పొరలె పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. పరమ కరుణ అణువణువున పొంగి పొరలె పైకెగసి సురుచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. తను కల్పవల్లిలో మనసౌ వాత్సల్యము, తను కల్పవల్లిలో మనసౌ వాత్సల్యము మరి మరి విరుసుమములై విరిసి విరుల గెలిచే. తను కల్పవల్లిలో మనసౌ వాత్సల్యము మరి మరి విరుసుమములై విరిసి విరుల గెలిచేను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు.